Hello అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel Ashwini's vlogs one two three. ఏంటా ఇది అనుకుంటున్నారా? ఏంటో కాదండి, చికెన్ పచ్చడి నా స్టైల్లో చూద్దాం రండి. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను కూడా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్తో. ముందుగా చికెన్ని బాగా కడిగి అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ అంతా ఒకటేసారి కాకుండా టూ పార్ట్స్గా హాఫ్ హాఫ్ చికెన్ వేసుకుంటూ కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మాడిపోకుండా. మీడియం ఫ్లేమ్లో లోపటి వరకు ముక్కకి మొత్తం లోపటి వరకు ఉడికేలాగా మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక కలుపుతామంటే ఇక కలుపుతూ ఉండకండి, ఇంకా మొత్తం ముక్కలన్నీ పీసెస్ ఇరిగిపోతాయి. మధ్య మధ్యలో అలా అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ముక్క మొత్తం ఇట్లా సౌండ్ రావాలన్నమాట, మనం ముక్క తెలుస్తుంది మనకి. సో అలా ఫ్రై చేసుకోవాలి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో. తర్వాత మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేలాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకొని అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం పసుపు ఉప్పు వేసి చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం ఏదో లైట్గా అలా వేసి అయినట్టుగా వేయండి. చూసుకోండి, ఉప్పు ఇట్లా చూసుకొని సరి చేసుకోండి. తర్వాత దాంట్లో తగినంత కారం, అంటే మన పచ్చడి కదా పెట్టేది, సో పచ్చడికి తగినంత కారం వేసుకొని అందులో అట్లనే కొంచెం గరం మసాలా, మనం ఏదైతే యూజ్ చేస్తామో అదే గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ వేసి కొంచెం సేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో వేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్కి మొత్తం ఆ మసాలాలు అనేవి పడ పట్టాలాగా కొంచెం పట్టేలాగా కలుపుకుంటూ కొంచెం సేపు సిమ్లోనే ఉంచండి. పైన కొంచెం నేనైతే టేస్ట్ కోసం అలా కొంచెం కరివేపాకు వేసాను. సో రెడీ అయిపోయింది చూడండి. దీంట్లో కొంచెం ఒక లెమన్ ముక్క లెక్క ఒక హాఫ్ లెమన్ ముక్కని కట్ చేసుకొని వేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి ready. Thank you for watching. Please do subscribe, share and like and comment. Thank you for watching.